Shivaratri రోజు చేయవలసిన పనులు, అసలు చేయకూడని పనులు ఏంటి?
చూడండి, ఉపవాస దీక్షలు పాటిస్తారు, చేసే పనులు ఇవి. చేయకూడని పనులు ఏంటంటే, నిజంగా భిక్షాటకుడు వస్తే అన్నదానం కానీ ఇంకేదైనా ఇవ్వడం, వాళ్ళని దూషించి మళ్ళీ పొరపాటు చేయడం, మీరు అన్నట్టుగా చేయకూడని పనులు. గుడి గోపురాలు పుణ్యక్షేత్రాలు బాగా తిరిగి డబ్బును చాలామంది మనం పూజలకు పెడుతూ ఉంటాం. అలాంటిది ఒక 10 మంది నిజంగా ఆకలి అయితే ఉన్న వాడికి ఆ రోజు పెడదాం. చేసే పనులు ఎంత పుణ్యం అవుతుంది. నిజంగా శివుడే చెప్పాడు కదా శివపురాణంలో, నేను ఇంటికి వచ్చి ఆకలి అని అడిగితే నాకే అన్నం పెట్టలేరే, నేను ఆ విగ్రహాల్లో ఉన్నానా, నిజంగా ఆకలితో కడుపై తిరిగి నీ ఇంటి ముందున్నానుగా అంటే నాలాగా ఎంతమంది సామాన్యమైన మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు, నిజముగా వాళ్ళకి పెట్టండి. ఆయన ఇచ్చిన ముఖ్య ఉద్దేశం సారాంశం కూడా అదే కదా శంకర. కాబట్టి మీరు అన్నట్టుగా ఉపవాసాలు ఉండడం పరమాత్ముడికి ఒక భక్తి.
అయితే రియల్ లైఫ్లో కూడా అంటే జరిగింది ఒకటి. పోయిన శివరాత్రికి మీలాంటి సాధువే, ఒక నాగసాధువు.
చెప్పండి.
సో ఆయన అంటే అర్ధనగ్నంగా ఉండి మీలాగే కొప్పు పెట్టుకొని గడ్డంతో కంప్లీట్గా రుద్రాక్షలతోటి ఒక అది దాన్ని పట్టుకున్నాడు. దాన్ని ఏమంటారు, చెంబు లాంటిది ఉంటుంది కదా, కలశం ఒకటి, ముని కలశం, ఇందులో ఈ చేతిలో చెక్క లాంటిది ఒకటి ఉంటుంది కదా, జపం చేసుకుని జటం, అది ఒకటి పట్టుకొని ఇలాగే అంటే రామలింగేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు.
కలశం, ముని కలశం అంటారు, జటం.
అక్కడి నుంచి వస్తున్నాడు, నేను చూస్తున్నాను. డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఆగిండు. వచ్చి అంటే తెలుగు రాదు, హిందీలోనే అడిగాడు. మేబీ ఆయన ఏ నార్త్ నుంచి ఎక్కడి నుంచో హిమాలయాల నుంచి వచ్చినట్టు ఉన్నాడు.
అవును, గుజరాత్ ఆ ప్రాంతం నుంచి వస్తూ ఉంటారు.
వచ్చి నాకు పూజ కోసం అంటే నెయ్యి కావాలి, ఆ నెయ్యికి ఒక 100 రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాడు. వెంటనే తీసి నేను ఇచ్చేసాను. ఆయన ఇట్లా చెంబులకెళ్ళి ఒక ఇట్లా ఏదో తీసి నువ్వు చేయి చాపన్నాడు. జస్ట్ ఇట్లా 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 అన్నాడు చేయితోటి. చేతులకి వెళ్ళి ఏదో కుంకుమ పడింది ఇట్లా ఇట్లా అనేసరికి ఆ కుంకుమను నేను చేతుల నుంచి పేపర్లో పెట్టుకున్నాను.
భద్రపరచుకున్నారు.
తర్వాత ఆ ఒక చెంబు లాంటిది అన్నది, దాంట్లోకి వెళ్ళి ఇంత పెద్ద రుద్రాక్ష తీశాడు. ఆ రుద్రాక్ష తీసి చేయి చాపన్నాడు, చేతిలో పెట్టేసి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభు శంకర అన్నాడు. కథం, ఇంకా వెళ్ళిపోతూనే ఉన్నాడు, ఇంకా లేడు. 2 నిమిషాలు సరికి వెళ్ళిపోయిండు. అంటే ఆ రోజు అనిపించింది, అంటే అప్పటిదాకా ఏం తెలియదు, ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే అనిపించింది, అంటే శివుడే వచ్చిండేమో అని నేను అనుకున్నా. నేను నన్ను ఏమన్నా టెస్ట్ చేసిండా, అది కూడా అనిపించింది.
పవిత్రమైన రోజుల్లో పవిత్రమైన మనుషులు. అంటే నిజంగా ఏంటంటే నిజంగా మీరు మానవతా దృక్పథంతో ఉన్నారా లేదా, మంచి మనిషి చెడు మనిషి అని చూస్తున్నారా, విలువిస్తున్నారా లేదా సందర్భం నిజమే. ఎందుకంటే పరమాత్ముడు రావడానికి ఈ భూమండలంలో ఎన్నో ఆకారాలు ఉన్నాయి. పశువు రూపాన కూడా రావచ్చు. నందీశ్వరుడు లాగానే కాకుండా మనం కూర్చున్న ఈ చెట్టు పైన ఒక పక్షిలాగా వచ్చి కూడా ఇక్కడే చూస్తుండవచ్చు. ఎందుకంటే మార్గాలు వంద, ఆయన పుట్టించుకున్న జీవరాశులే కదా శంకర. నీకు ఆ సమయానికి సిగ్నల్ ఇవ్వడం ఆయనకు ముఖ్యమైన ఉద్దేశం. ఏ విధంగా ఇవ్వడం అనేది కాదు. త్రిశూలం పట్టుకొని జటాలు వేసుకొని ఆయన నందీశ్వరుడి మీద వచ్చే చెప్తేనే శివుడు వచ్చాడని కాదు కదా. నీ రూపంలో, వేరే వాళ్ళ రూపంలో, వాళ్ళ రూపంలో వచ్చినా కూడా భక్తి శ్రద్ధనే కదా శంకర. చెప్పండి మిత్రమా.
ఓకే. సో ఇంకా చేయకూడని పనులేంటి అంటే జనరల్గా రెగ్యులర్గా చేసే
మనము గట్టిగా మాట్లాడి అవతల వ్యక్తిని దుష్ప్రచారంగా దుర్భాషలాడడం, తిట్టినట్టు చేయడం. ఒక రోజన్నా నోరుని కట్టేయాలి, ఆరోగ్య స్థితిగతులను మార్చుకోవాలి.
ఓకే.
ఉపవాసం అంటే చూడండి, సైంటిఫిక్గా కూడా చూస్తే చాలా రుజువులు ఏమయ్యాయంటే కొన్ని న్యూరలాజికల్గా మన డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎంజైమ్స్ ఎఫెక్ట్ చూపిస్తాయని ఉన్నాయి. అంటే ఆ విధంగా కూడా మంచిదే.
అవును.
ఉపవాసం అనేది పురాణాల గురించి మాట్లాడితే శివుడు పెట్టిన శాపాన్ని అనుభవిస్తూనే ఇందులో కూడా మంచిగా ఉన్నది కదా.
ఫిజికల్గా, మెంటల్గా
Absolutely we are in fine way, correct మంచి దారిలోనే ఉన్నాం మనం.
అవును.
పరమాత్ముడు చేసే ఆజ్ఞకి బలము అన్ని జన్మలకి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది మిత్రమా. చెప్పండి.
ఓకే. ఇంకా ఆ రోజు చేయవలసిన పనులేంటి?
చేయవలసిన పనులు ఇవే. shiva ఆజ్ఞతో శివుడి పూజలు, శివుడి యొక్క వివరణలు, శివుడి యొక్క మంచితనాలు, శివుడి యొక్క కథలు వినుకోవడం. చూడండి, చాలామంది ప్రత్యేకంగా ఆ రోజు అలంకరణలు చేసి పూజలు చేస్తారు. కంప్లీట్గా ఆ రోజు గుడి దగ్గర ఉన్న గుడి కార్యక్రమాల బస్తీలు ఉంటాయి ఇప్పుడు చూడండి. ఆ బస్తీలలో కానీ కాలనీలలో కూడా దేవుళ్ళకి ప్రత్యేకంగా చేస్తారు. అంటే ఆ రోజు మనం ఒక యూనిటీగా వెళ్ళి పూజలు చేసుకోవడంలో ఎంత మంచిగా అనిపిస్తుంది శంకరం. ఎవ్రీడేస్ ఇప్పుడు రొటీన్ లైఫ్ అనేదే మనది. శివరాత్రి రోజు ఓపికతోని పండ్లు పలహారాలు తీసుకొచ్చి ఇంటిని అలంకరించి చేసుకోవడం కూడా నీ మనస్సును నీవు కంట్రోల్ చేసుకున్నట్టే కదా. ఒకటి మానవుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనసు కంట్రోల్ అంటే మనశ్శాంతి రావడానికి పుణ్యక్షేత్రాలకు పోవాల్సిన అవసరం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక నానుడు ఏముందంటే కాశీకి వెళ్ళినా కడపలో ఉన్న సుఖం దొరకదని అంటారు, గుర్తుందా? ఒక నానుడు ఉంది కదా. ఎందుకనంటే మిత్రమా, నీవు ఉన్న చోటును గెలవని వాడివి ఏ ఊరికి వెళ్ళి గెలుస్తావు? అంతే కదా మిత్రమా. ఆ రోజు ఇంట్లో ఉండి అమ్మ నాన్న అక్క చెల్లె ఇంట్లో భార్య ఉండి వీళ్ళందరూ సౌభాగ్యంగా ఉండి ఒక ప్రతి ఆడపిల్ల కనీసం 11 మంది కన్నా పసుపు కుంకుమ ఇస్తే జరిగే పుణ్య కార్యక్రమం చాలా మంచిది. ఎందుకంటే జగన్మాత పార్వతీమాతకి పెళ్లి రోజు మిత్రమా. లయకారుడు మహానీయుడు మహాముక్కంటి నీలకంఠుడు మన కోసం ఎన్ని త్యాగాలు చేయలేడు. అలాంటి మహానీయుడి పెళ్లి రోజు పసుపు కుంకుమలు ఆడపిల్లలు ఇస్తే ఎంత శుభ సూచకం. నేను చాలా మందికి చెప్పాము, 150 200 మందికి
సో ఆ రోజు ఆ ఆడవాళ్ళు పసుపు కుంకుమలు ఇవ్వాలి.
చాలా మంచిది. ఎందుకంటే శివుడి పెళ్లి రోజు పసుపు కుంకుమలు ఇస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది శంకర.
ఓకే. సో అమ్మవారు శక్తిపీఠం.
శక్తిపీఠాలు మళ్ళీ మనకు అష్టాదశ శక్తిపీఠాల నేలిన మహానీయురాలు మహాత్మురాలు ఆవిడ పార్వతీమాత జగన్మాత. ఆ రోజు అమ్మ పేరు మీద తండ్రి పేరు మీద ఇస్తే అర్ధనారీశ్వరుల ఆశీర్వాదం ఎంత బలంగా ఉంటుంది. పండగ అంటే అదే కదా మిత్రమా. ముత్తైదు వాయనం ఇచ్చుకోవడం శుభ సూచకం. ఎందుకంటామంటే మన ప్రత్యక్ష దైవం పతి మనకి దేవుళ్ళ అనుకుంటాం భర్తని కదా, ఆయన పేరు మీద ఇస్తారు. యాక్చువల్లీ ఆయన ఆరోగ్యాలు బాగాలేకున్నా, ఏదైనా మానసిక ఒత్తిడులు ఉన్నా ఆ రోజు పసుపు కుంకుమలు ఇవ్వడం చాలా మంచిది మిత్రమా. ఇవ్వాలి, అది తరుణం రావాలి. నేనైతే ఇప్పుడు కేదార్నాథ్ ఆలయం కడుతున్నాము కదా, మా మొట్టమొదటి మాటే అది. ప్రతి శివరాత్రి రోజు ఎంతమంది వచ్చినా సరే అది ఆ రోజు పొద్దంతా నడుస్తూనే ఉండాలి.